శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ప్రేక్షకులకు నమస్కారం. రాశి ఫలాల కార్యక్రమానికి స్వాగతం. ముందుగా శుభతిథి. శ్రీ శోభకృనామ సంవత్సరం డిసెంబర్ 23వ తేదీ శనివారం, మార్గశిర శుద్ధ ఏకాదశి ఉదయం 7:12 వరకు, భరణీ నక్షత్రం రాత్రి 9:18 వరకు, వర్జ్యం ఉదయం 7:05 నుండి 8:39 వరకు, దుర్ముహూర్తం ఉదయం 6:32 నుండి 7:17 వరకు, శుభ సమయం సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల వరకు. ఈ రాశి జాతకులకు ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. సమయానికి ధనం చేతికి అందుతుంది. మిత్రుల వలన సహాయ సహకారాలు లభిస్తాయి. స్థాన చలన సూచనలున్నాయి. ఉదర సంబంధ అనారోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధించినట్లయితే కొంత మేలు జరుగుతుంది. పేరు ప్రతిష్టలు కలుగుతాయి. మానసిక ఆనందాన్ని అనుభవిస్తారు. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. విద్యార్థులకు వీసాలు మంజూరై విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఉన్నత చదువులు కలిసి వస్తాయి. ఈ రాశి జాతకులకు బంధుమిత్రుల సమాగమం, ఆనందముగా జీవిస్తారు. చికిత్స సూచనలున్నాయి. నిరుద్యోగులకు వృత్తి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. బాకీలు వసూలవుతాయి. ఆర్థికంగా పరిపుష్టి, కార్యజయం, మిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. భూమి కొనుగోలు చేసే అవకాశం ఉంది. ధన వృద్ధి, ఫలసాయం లభిస్తుంది. భార్యా పిల్లల ఆరోగ్యం మెరుగవుతుంది. క్రింది వారితో ద్వేషభావము, సాంఘిక వ్యవహారాల్లో తలదూర్చుతారు. లేని పెత్తనం మీద వేసుకుంటారు. మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ రాశి జాతకులు వృత్తి వ్యాపారాల్లో మెలకువగా వ్యవహరిస్తారు. ధనాన్ని పొదుపుగా ఖర్చు చేస్తారు. సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అకాల భోజనము, రాజకీయ నాయకులతో పరిచయాలు మెరుగవుతాయి. సంతాన విషయంలో దిగులు, విద్యా విషయాల్లో విద్యార్థులు ముందంజలో ఉంటారు. ఉన్నత విద్య యోగమున్నది. తగిన గుర్తింపును పొందుతారు. శుభకార్య నిర్వహణ, గృహమునందు శుభకార్య పరంపరలు, శుభకార్యాలకే ధనాన్ని విరివిరిగా ఖర్చు పెడతారు. 10 మందిలో ముందుంటారు. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు.
ఈ రాశి జాతకులకు శ్రమ వలన అలసట అయినా మనోధైర్యముతే కార్యక్రమాల్ని పూర్తి చేయగలుగుతారు. భారీగా వస్తు వస్త్రాదులు కొనుగోలు చేస్తారు. ఇంట పండుగ వాతావరణము, మృష్టాన్న భోజనము చేసే వృత్తులయందు వ్యాపారం అంతా ఆశాజనకంగా ఉండకపోవచ్చును. శరీర ఆరోగ్యము, పై అధికారుల దర్శనము, శరీర పోషణము, ఇష్టకార్య నిర్వహణ, గృహమునందు కళ్యాణ శుభయోగం ఉన్నది. మానసిక సౌఖ్యము, భోగభాగ్యాలు అనుభవిస్తారు. వన విహారాలు చేస్తారు. దూర ప్రాంతాలను సందర్శిస్తారు. జలక్రీడల్లో పాల్గొంటారు. శరీర ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మంచిది. విద్యార్థులు విద్యా వ్యాసంగాల్లో పాల్గొంటారు. ఉద్యోగస్తులు ఉద్యోగ విషయంలో జ్ఞాన సముపార్జనకు శిక్షణలు తీసుకుంటారు. ఈ రాశి జాతకులకు శరీరం అనారోగ్యం తొలగుతుంది. బంధుమిత్రులతో సుఖ సంతోషంగా జీవిస్తారు. ధన ద్రవ్య లాభములు, ఇష్టకార్య సిద్ధి, గృహమున ఆనంద ఉత్సాహాలు, సంతానం అభివృద్ధిలోకి వచ్చడం వలన ఆనందం కలుగుతుంది. మాతృ సౌఖ్యము, ధనధాన్య వర్ధనము, స్వబుద్ధిచే చేసే కార్యాలయందు జయము కలుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో మార్పులున్నా కూడా స్థాన చలనము ఇవి ఉన్నతికి కలుగజేస్తాయి. సంతానం అన్ని రంగాల్లోనూ రాణిస్తుంది. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈ రాశి జాతకులు గృహ అలంకరణ వస్తువులను కొనుగోలు చేస్తారు. వ్యక్తిత్వ పోటీల యందు ప్రతిభ వలన బహుమతులు గెలుచుకుంటారు. మీ విద్యాభివృద్ధికి పునాదులు వేసుకుంటారు. శాస్త్ర సాంకేతిక రంగాల్లో ప్రముఖులను కలిసి వారితో కలిసి పనిచేసి నూతన ఆవిష్కరణలు చేస్తారు. సుఖ సంతోష జీవనము, ధనధాన్య వస్త్ర లాభములు, వస్తు భూషణాదులను కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో లాభములు పెరిగి నూతన గృహారంభ నిర్మాణ యోచన చేస్తారు. అన్నింటా కలిసి వస్తుంది. ఈ రాశి జాతకులు రుణములను తీర్చుకు కష్టపడి పనిచేసి ధనాన్ని సంపాదిస్తారు. ధర్మ మార్గంలో నడుచుకుంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. సమస్త దోషములు తొలగి సకలైశ్వర్యములు కలుగుతాయి. ప్రతిభచే అందరినీ మెప్పిస్తారు. వ్యవహార ప్రతిబంధకాలను జయించి కార్య సాధన చేస్తారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ధన సంపాదన బాగుంటుంది. రుణములు తీర్చగలుగుతారు. అప్పుల బాధ తగ్గుతుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు.
ఈ రాశి జాతకులకు ఖర్చు అధికంగా ఉంటుంది. ఇంటికి సంబంధించిన మార్పులు చేస్తారు. గృహ ఉపకరణ వస్తువులను కొనుగోలు చేస్తారు. లలిత కళల్లో రాణిస్తారు. ఆర్థిక పరిస్థితి సామాన్యంగా ఉంటుంది. మిశ్రమ ఫలితాలుంటాయి. వ్యాపారంలో అధిక లాభం కోసం ఆశిస్తారు. ఇతరులకు మార్గదర్శకులవుతారు. పిల్లల విద్యా విషయంలో ధనం ఖర్చు చేస్తారు. మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో మీదే పై చేయిగా ఉంటుంది. సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వలన మేలు జరుగుతుంది. ఈ రాశి జాతకులకు ఆర్థికంగా బాగుంటుంది. కుటుంబ విషయాల్లో పరిస్థితులు మెరుగవుతాయి. అవివాహితులకు వివాహాలు కలిసి వస్తాయి. చుట్టరికాలు దగ్గరవుతాయి. ఉద్యోగ ప్రయత్నం సఫలీకృతమవుతుంది. భూమి ధరలు పెరిగి మానసిక ఉల్లాసము, వ్యవసాయం ఫలప్రదంగా ఉంటుంది. రాజకీయంగా ఎదుగుదల, గృహ సంబంధ సమస్యలు తొలగి నిశ్చింతగా ఉంటారు. శుభకార్యములు వాయిదా వేయటం మంచిది కాదు. పోటీతత్వం పెరిగి తగు విధంగా స్పందించి వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకుంటారు. ఈశ్వర ఆరాధన చేయుట మంచిది. ఈ రాశి జాతకులు స్వయం కృషితో వృత్తి వ్యాపార వాణిజ్యాల్లో రాణిస్తారు. భాగస్వామ్య వ్యాపారం కలిసిరాదు. విదేశీ ప్రయాణాలకు అనుకూలమైన కాలము. రాజకీయపరమైన అంశాల్లో సమయస్ఫూర్తి నేర్పు. మీ సలహాలు సూచనలు అందరికీ నచ్చుతాయి. నాయకత్వ లక్షణాలు, ఆధ్యాత్మికంగా ముందుంటారు. శరీర ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరము. చేసే వృత్తి వ్యాపారాల్లో అధిక లాభాలను పొందుతారు. గతంలో బాకీలు వసూలవుతాయి. వ్యవసాయదారులకు హుషారుగా ఉంటుంది. కూరగాయలు పండ్ల వ్యవసాయదారులకు వర్తకులకు లాభము. దుర్గా ఆరాధన చేయుట మంచిది. ఈ రాశి జాతకులు మీ వాక్చాతుర్యం, విషయ విశ్లేషణ అందరినీ ఆకట్టుకుంటారు. ఆదాయ మార్గాలు మెరుగవుతాయి. ధన లాభము, వృత్తి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. వ్యాపారంలో పెట్టుబడికి తగిన ఆదాయం ఉంటుంది. నాణ్యమైన ఉత్పత్తులను పెంపొందించే కృషి ఫలిస్తుంది. గృహ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. శుభ కార్యక్రమాల్లో బంధుమిత్రుల కలయిక, ఆనందము, ఆదాయ మార్గాలు మెరుగవుతాయి. తగిన ఖర్చు ఉంటుంది. నూతన వ్యాపార అనుకూలత, కొత్త వ్యక్తులతో భాగస్వామ్య వ్యాపారం కలిసి వస్తుంది. ఈ రాశి జాతకులకు ధన లాభము, ప్రతిభకు తగ గుర్తింపు, సర్వకార్య జయము, గృహ సంబంధ నిర్మాణ అమలు జరుపు ప్రయత్నం చేస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరము. ధనధాన్య వృత్తి లాభాలు, వ్యాపార నైపుణ్యం పెంపొందించుకుంటారు. అకారణంగా మీ మీద నిందలు ఏర్పడతాయి. కీర్తి కొంత తగ్గుతుంది. వ్యాపారంలో విశేష లాభాలను పొందుతారు. ఇంట్లో శుభకార్య సందడి, అనుకున్న పనులు ఖచ్చితంగా నెరవేరుస్తారు. పుణ్యకార్య ఆచరణ, ఇష్టకార్య సిద్ధి, గణపతి ఆరాధన చేయుట మంచిది.
ద్వాదశ రాశులకు జరిగేటువంటి శుభ ఫలితాలు తెలుసుకున్నాం కదా. రేపటి రాశి ఫలాల కార్యక్రమంలో తిరిగి కలుద్దాం. శుభదినం.